Meeku_Thelusa_Mari? సూర్యుడు ఈ భూమిపై జీవనానికి మూలం. ఆ సూర్యదేవుని కృతజ్ఞతగా జరుపుకునే అద్భుత పండగే ఛాట్ పూజ. ఈ పండుగను ప్రధానంగా బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. కానీ ఇప్పుడు దేశమంతా దీని భక్తి తరంగాలు వ్యాపిస్తుంది. ఛాట్ పూజ నాలుగు రోజుల పండగ. మొదటి రోజు సహాయ్ ఖాయ్, రెండవ రోజు ఖర్నా, మూడవ రోజు సంధ్యా ఆర్య మరియు చివరి రోజు అనగా ఈరోజు ఉషా ఆర్ఘ. ఈరోజు భక్తులు ఉదయ సూర్యుడికి అర్జునం చేస్తారు. కుటుంబ సుఖశాంతి కోసం ప్రార్థిస్తారు. ఆకలి దాహాలు మరిచి శ్రద్ధగా ఉపవాసం ఉండటం దీని ప్రత్యేకత. ఛాట్ పూజలో ప్రకృతి, సూర్యుడు, నీరు మరియు శుద్ధత ఇవన్నీ కలిసి ఆధ్యాత్మిక సందేశం ఉంది. ఇది కేవలం పూజన పూజ కాదు, జీవన విధానం. ఈ ఛాట్ పూజలో మనము సూర్యుని కాంతితో మన కృతజ్ఞతలు అర్పిద్దాం. ఆరోగ్యం, ఆనందం అందరికీ లభించాలని ప్రార్థిద్దాం.